Welcome to R N ninety nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలంగాణ స్టేట్ ఫెస్టివల్లో భాగంగా ఎన్ఎస్ఎస్ కాకతీయ యూనివర్సిటీ వారి ప్రోత్సాహంతో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయాలను తెలియజేసే విధంగా రకరకాల పూలతో బతుకమ్మలను అందంగా పేర్చి ఆటపాటలతో విద్యార్థులు బతుకమ్మ ఆడారు.
బంగారు బొమ్మ దొరికెనమ్మోయి వెండి బిందె వెలసి నీళ్ళకి పోతే వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తుల గుమ్మ
మీరు చార్జ్.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
ఈ వాడలోన పరమేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల.
చేస్తున్నటువంటి క్రమంలో రెండవ తైలపుని నుంచి చాళుక్యులు దీన్ని ఆక్రమించుకోవడం జరిగింది. అటు తర్వాత చోళుల నుంచి రక్షించుకోవడం కోసము మన ప్రాంతంలో ఉన్నటువంటి శివుని యొక్క లింగాన్ని తీసుకువెళ్తున్నటువంటి క్రమంలో దాన్ని నిదర్శనంగా మనము ఆ శివుని యొక్క లింగం స్థానంలో పూలను పూజించడం అనేటువంటిది ప్రారంభం కావడం జరిగింది. ఈ కార్యక్రమము ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి పండుగలలో పూలతో నిర్మాణ నిర్వహించేటువంటి అతి గొప్ప పండగ, ముఖ్యంగా స్త్రీలు నిర్వహించుకునేటువంటి పండుగ తెలంగాణ వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా కూడా ఇది కొనసాగుతూ ఉన్నది ఈ ఆచారం. ఈ పండగ అనేటువంటిది అశ్వీజ మాసంలో ప్రారంభమవుతుంది. అమావాస్య రోజున పితృ పితృ అమావాస్య లేదా పితరామాస అని అంటారు. ఈ పితృ అమావాస్య రోజు ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. అంటే మన పితృదేవతలకు నైవేద్యం పెట్టి, అంటే ఎంగిలి పడి, ఎంగిలి అంటే భోజనం చేసి వెళ్ళి బతుకమ్మను స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఎంగిల ఎంగిలి పూలు బతుకమ్మ అంటారు. ఈ బతుకమ్మ నుంచి తొమ్మిది రోజులు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క కార్యక్రమం ఉంటుంది. ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మని, రెండవ రోజు అటుకుల బతుకమ్మని, మూడవది ముద్దపప్పు ముద్దపప్పు బతుకమ్మని, నాలుగవ రోజు నానబియ్య బతుకమ్మని, ఐదవ రోజు అట్ల బతుకమ్మని, ఆరవ రోజు అలిగిన బతుకమ్మని, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మని, ఎనిమిదవ రోజు వెన్నెముద్ద బతుకమ్మని, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మని గౌరీదేవిని పూజించడం జరుగుతుంది. గౌరీదేవి అంటే పార్వతిని పూజించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఘనంగా మనమందరం సంతోషాలతో కార్యక్రమం పూర్తయ్యేంత వరకు కూడా.